చౌటుప్పల్ మండలంలోని గుడ్డి మల్కాపురం ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ యాదాద్రి భువనగిరి ఎంపీ అభ్యర్థి మల్లేష్ యాదవ్ ను గెలిపించుకుందామని మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి అన్నారు. పార్టీ విడిపోయిన వారిని మన కాళ్లు పట్టుకున్న పార్టీలోకి చేర్చుకునే సమస్య లేదన్నారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే బూడిద భిక్షమయ్య గౌడ్, పల్లె రవికుమార్ గౌడ్, జడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి, ఇంద్రసేనారెడ్డి, రాసాల వెంకటేశం, వినుకొండ శ్రీను, చాకలిగిరి పాల్గొన్నారు.
అక్కడ అడుగుతూ మళ్ళీ పోయిన వాళ్ళని మళ్ళీ చేర్చుకుంటారా అని. చేర్చుకునే ముచ్చట్లేదు, వచ్చి కాళ్ళు పట్టినా చేసుకోం. అన్న ఇక్కడనే ఉన్నాడు, అన్ననే కదా, ఆ తర్వాత నేనే కదా. మా అమ్మ అయ్య మీద ఒట్టు ఒట్టి చెప్తున్నా, పోయినోళ్ళు పోయినట్టే ఉండాలి. ఇక్కడికి వచ్చే ముచ్చటే లేదు, ఇక్కడ చేసుకునే ముచ్చటే లేదు. రాబోయే రోజులలో పన్నెండు నెలల్లో మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు. ఇవాళ ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే ఏం చెప్తుండో వాళ్ళ అభ్యర్థి గురించి, ఏ మా లక్ష్మికి ఇస్తే గెలిచింది, అయ్యో గెలవనని తీసుకొచ్చి నా మేడ కండగట్టిరేమా, నాకు ఈ గెలవనని నేట గెలిపియాలి అంటా ఉన్నాడు. ఏం చెప్తున్నాడు? గెలిపియండి నాకు మంత్రి పదవి వస్తుందని చెప్తున్నాడు, గెలిపియండి మంత్రి పదవి వస్తుందని చెప్తున్నాడు. రోజు మంత్రి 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 అని ఒకటే తలరీస్తున్నాడు. ఆయన గెలిపిస్తాడంటే ఈయన మంత్రి అవుతాడట. నేనేం చెప్తున్నా, కావ మల్లేశ్వరం గెలిపియండి, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు. ఎందుకంటే నిన్న మొన్నటిదాకా ఒకటో రెండో సున్నా అన్నారు, ఇవాళ వాళ్ళకు వాళ్ళే చెప్తున్నారు పన్నెండు పన్నెండు వచ్చినా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు, పదహారు వచ్చినా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదని. ఇన్ని ఎంపీ సీట్లు మా నారాయణరావు గారిని, గురు వెంకరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇవాళ ఎంపీ సీట్లు గెలిచినాయంటే మళ్ళా ఎమ్మెల్యేలు గెలిచినట్టే కదా. గెలిచిన ఎమ్మెల్యేలు ఉంటారు, ఊరికొచ్చి ఇలా పడతారు, అందరు టచ్లో ఉన్నారు. ఈయన కూడా చాలా మాట్లాడుతుండే, ఈయన ఆయన వచ్చే ఈయన వచ్చే ఈయన వచ్చే అంటుండు, కానీ ఈయన కూడా బీఆర్ఎస్ పార్టీలోకి రావడానికి సిద్ధంగానే ఉన్నాడు.